మీ periods మిస్ అయినాయా? మీ periods మిస్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ అవునా కాదా, ఒకవేళ ప్రెగ్నెంట్ ఏమో ఒక రెండు మూడు రోజులు ఆగి మళ్ళీ టెస్ట్ చేసుకుందాము, ఇటువంటి సందేహాలు ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. నేను మీ డాక్టర్ Sujatha Vellanki, fertility specialist. మీరెంతోమంది నేను చేసిన వీడియోలో ప్రెగ్నెన్సీ రావటానికి ఏ టైంలో కలిస్తే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి అనే దాని మీద చేసిన వీడియోకి చాలామంది కమెంట్స్ చేశారు. సో ఈ కమెంట్స్లో అడిగిన క్వశ్చన్స్కి కొన్ని సమాధానాలు ఇస్తాను. దీని ద్వారా మీ periods రెగ్యులర్గా ఉన్నాయా, ఇర్రెగ్యులర్గా ఉన్నాయా, ఎప్పుడు కలిస్తే హైయెస్ట్ ఛాన్సెస్ ఉంటాయి, మీ pregnancy test ఎప్పుడు చేసుకోవటం వల్ల మనకి కన్ఫర్మేషన్ వస్తుంది, ప్రెగ్నెన్సీ యొక్క లక్షణాలు ఏంటి, దానివల్ల మనం ఎలా మీరు ప్రెగ్నెంటా కాదా అనేది తెలుసుకోవచ్చు. ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. So keep watching till the end. So ముందుగా ఫస్ట్ వ్యూవర్ అడిగిన క్వశ్చన్, మేడం నాకు మ్యారేజ్ అయ్యింది డిసెంబర్లో, ఆ మంత్ periods వచ్చినాయి కానీ ఈ మంత్ రాలేదు, నాకు చాలా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, వికారంగా అనిపిస్తుంది, టెస్ట్ చేసుకున్నా కానీ నెగటివ్ వచ్చింది, మీ ప్లీజ్ చెప్పండి, రిప్లై మేడం అని పెట్టారు. సో ఎప్పుడు కూడా periods రెగ్యులర్గా వస్తున్నాయి అనుకోండి, అంటే ప్రీవియస్గా periods వచ్చినాయి, ఇప్పుడు పీరియడ్ రాలేదు. సో రెగ్యులర్గా ప్రీవియస్గా periods వస్తున్నప్పుడు సడన్గా పీరియడ్ మిస్ అయినప్పుడు ఫస్ట్ థింగ్ మనం చూసుకోవాల్సింది ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది టెస్ట్ చేసుకోవటం. ఈ pregnancy test చేసుకున్నప్పుడు నెగిటివ్ వచ్చింది కానీ సిమ్టమ్స్ ఉన్నాయి, periods రావట్లేదు, మీరు టెస్ట్ కరెక్ట్గా చేసుకున్నారా, ప్రాపర్ కిట్తో చేసుకున్నారా అనేది చూసుకోవాలి. ఎప్పుడు కూడా pregnancy test చేసుకునేటప్పుడు early morning first urine sample, so రై నైట్ అంతా పడుకుని ఉంటారు, ఫస్ట్ టైం లెగవంగానే వాష్రూమ్కి వెళ్తారు కదా, ఆ ఫస్ట్ యూరిన్ శాంపుల్తో pregnancy test చేసుకోండి. ఈరోజు నెగిటివ్ వస్తే మళ్ళీ నెక్స్ట్ డే ఇమీడియట్గా చెక్ చేసి చూసుకోండి. టూ టైమ్స్ నెగిటివ్ వచ్చినప్పుడు pregnancy test మనం నెగిటివ్గా పరిగణలోకి తీసుకుంటాం. ఇట్లా pregnancy test నెగిటివ్ వచ్చి పీరియడ్ డిలే అవటానికి కూడా మనకి ఇక్కడున్న స్ట్రెస్ కానీ, సడన్గా వెయిట్ పెరిగారా, మ్యారేజ్ కొత్తగా అయినప్పుడు మనం డైట్ రెస్ట్రిక్షన్స్ ఇవన్నీ సరిగ్గా ఉండవు, ఎక్సర్సైజ్ టైంకి చేయం, సడన్ వెయిట్ చేంజెస్ ఉన్నప్పుడు పీసీఓడి బార్డర్ లైన్ అట్లా ఉన్న వాళ్ళల్లో పీరియడ్ ఇర్రెగ్యులారిటీ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఒక డేనే కదా, టూ డేసే కదా, కొన్నిసార్లు వెయిట్ చేసి వెయిట్ చేసి టూ త్రీ మంత్స్ వరకు వెయిట్ చేసేస్తూ ఉంటారు. సో సడన్గా దానివల్ల వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. అటువంటి మిస్టేక్స్ చేయకుండా pregnancy test చేసుకుని నెగిటివ్ వచ్చి పీరియడ్ మిస్ అయితే మాత్రం వెంటనే మీరు ఒకసారి డాక్టర్ని కలిసి అది ప్రెగ్నెన్సీయా లేదా hormone imbalance వలన మీ periods ఇర్రెగ్యులర్ వస్తున్నాయా అనేది కన్ఫర్మేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ వ్యూవర్ అడిగిన క్వశ్చన్, Pregnancy test మేడం ఎన్ని రోజులకి చేసుకోవాలి? సో pregnancy test ఎన్ని రోజులకి చేసుకోవాలి అనేది చాలా ముఖ్యమైనది. ప్రెగ్నెన్సీ టెస్ట్లో మనం చూసేది ఏంటంటే మీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్లో ఉన్న బీటా హెచ్సిజీ వాల్యూస్ని చెక్ చేసుకుంటూ ఉంటాం. యూరిన్లో ఈ వాల్యూ రావాలి, టెస్ట్లో పాజిటివ్ రావాలి అంటే బ్లడ్లో కనీసం థౌజండ్ కన్నా వెయ్యి కన్నా ఎక్కువ సంపాలలో ఈ వాల్యూ ఉండాలి. ఈ హెచ్సిజీ అనేది ప్రెగ్నెన్సీ ఫామ్ అయినప్పుడు ప్రెగ్నెన్సీ చుట్టూగా ఉండే కణాలు ఏవైతే ఉంటాయో సెల్స్, అవి బాడీలోకి ఈ హార్మోన్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో అట్లా మనకి pregnancy test చెక్ చేసుకుంటాం. సో pregnancy test బ్లడ్లో అయినా చెక్ చేసుకోవచ్చు, యూరిన్లో అయినా చెక్ చేసుకోవచ్చు. కామన్గా మనం వాడేది యూరిన్ pregnancy test. ఈ టెస్ట్ ప్రెగ్నెన్సీ మనకి ఎగ్ రిలీజ్ అయిన తర్వాత, ప్రెగ్నెన్సీ ఇంప్లాంట్ అయిన తర్వాత ఫోర్టీన్ డేస్ వరకులల్లో మనకి పాజిటివ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో periods రెగ్యులర్గా వస్తున్నప్పుడు ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉన్న వాళ్ళల్లో మీ నెక్స్ట్ పీరియడ్ డేట్ టైంకి మీరు pregnancy test చేసుకుంటే దాంట్లో పాజిటివ్ సూచనలు కనపడుతూ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే టెస్ట్ మళ్ళీ కూడా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ శాంపుల్ చేసుకోండి. మీ పీరియడ్ డేట్ అంటే లాస్ట్ మంత్ మీ పీరియడ్ సెవెంత్న వచ్చినట్టయితే ఈ మంత్ సెవెంత్కి పీరియడ్ రాకపోతే ఎయిత్న ఎర్లీ మార్నింగ్ ఈ pregnancy test చేసుకోండి. కొంతమందికి periods ఇర్రెగ్యులర్గా ఉంటాయి, అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ డేస్కి అట్లా వస్తూ ఉంటాయి. వీళ్ళల్లో ఇట్లా ఎగ్జాక్ట్గా చేసుకోవటం వర్తించదు. అండాశయం నుంచి గుడ్డు ఎప్పుడు విడుదలైంది అనేది చెక్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఫోర్టీన్ డేస్ వరకు ఈ టెస్ట్ చేసుకోవచ్చు. సో ఎగ్ రిలీజ్ అయింది అనేది ఎలా తెలుస్తుంది? సర్వైకల్ మ్యూకస్ చేంజెస్ కానీ, స్కాన్ చేసుకుంటే ఫాలిక్యులర్ స్టడీ స్కాన్లో కానీ, వీటి ద్వారా కొన్ని Ovulation టెస్ట్ కిట్స్ ద్వారా కానీ, మీ యొక్క ఓవ్యులేషన్ని ట్రాక్ చేసుకుంటూ కొన్ని ఫోన్లో యాప్స్లో చెక్ చేసుకుంటూ కానీ మీ ఓవ్యులేషన్ని ట్రాక్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. సో మూడో క్వశ్చన్ అడిగింది వ్యూవరు, మ్యామ్ నాకు లాస్ట్ మంత్ ఎయిత్న periods వచ్చాయి, ఈ మంత్ రాలేదు, కానీ ఈరోజు టెస్ట్ చేస్తే ఫెయింట్ లైన్ వచ్చింది కంట్రోల్ ప్యానెల్లో, సో నేను ప్రెగ్నెంటా కాదా చెప్పండి అని అడుగుతున్నారు. సో pregnancy test కిట్లో ఫెయింట్ లైన్ వచ్చింది, డార్క్ లైన్ వచ్చింది. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకి టూ లైన్స్ ఉంటాయి, control test control line, test line రెండు ఉంటాయి. సో కంట్రోల్లో ఎంత డార్క్గా ఉందో లైన్ అంతే డార్క్గా సెకండ్ లైన్ వస్తే కన్ఫర్మ్డ్గా pregnancy test పాజిటివ్ కింద చేసుకుంటాం. కొన్ని కొన్నిసార్లు మీరు కాన్సన్ట్రేటెడ్గా లేని యూరిన్ అంటే యూరిన్ పాస్ చేసి వచ్చి మళ్ళీ వెంటనే యూరిన్ టెస్ట్ చేసుకున్నారనుకోండి, ఆ హెచ్సిజీ లెవెల్స్ తక్కువగా ఉన్నప్పుడు ఫెయింట్ లైన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి pregnancy test పాజిటివ్ ఉన్నా కూడా. కొన్నిసార్లు అర్లీ స్టేజెస్ అంటే మీకు ఆ ప్రెగ్నెన్సీ ఇంకా జస్ట్ ఇంప్లాంట్ అవుతుంది, ముందుగానే చేసేసుకున్నారు టెస్ట్, ఫెయింట్ లైన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ వాల్యూ థౌజండ్ వరకు రీచ్ అవ్వకుండా తక్కువ లెవెల్స్లో ఉన్నప్పుడు, ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ ట్యూబ్లో ఉన్న, ప్రెగ్నెన్సీ హెల్దీగా లేదు, ఆరోగ్యకరంగా లేనప్పుడు కూడా ఇది ఫెయింట్గా లైట్గా లైన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే మీకు pregnancy test చేసుకుని సెకండ్ లైన్ వచ్చింది కానీ ఫెయింట్గా వచ్చింది, కరెక్ట్గా రాలేదు, కిట్లో కూడా మిస్టేక్ ఉండొచ్చు. సో మళ్ళీ సెకండ్ కిట్ తీసుకోండి, మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేసుకోండి. టూ టెస్ట్స్ ఈరోజు టెస్ట్ చేసుకుంటే early morning sample, next day కూడా early morning first sample check చేసుకోండి. ఇట్లా టూ టెస్ట్ నుంచి వచ్చే ఇన్ఫరెన్స్, రెండు డిఫరెంట్ కిట్స్, రెండు డిఫరెంట్ కంపెనీస్ నుంచి వచ్చే కిట్స్ తీసుకోండి. కిట్స్ కూడా ఒక్కొక్కసారి ఫాల్స్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఈ రకంగా మీరు ఒక వన్ డే టూ డేస్ గ్యాప్లో మళ్ళీ టెస్ట్ చేసుకున్న రిపీటెడ్గా అట్లానే వస్తుంది ఫెయింట్ లైన్ అన్నప్పుడు అప్రమత్తం అవ్వాల్సి ఉంటుంది, హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని సంప్రదించాల్సి వస్తుంది. సో నెక్స్ట్ కమెంట్లో మనకు అడిగింది, ఒక మంత్ ఫిఫ్టీన్ డేస్కి పీరియడ్ వచ్చింది, నెక్స్ట్ మంత్ ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తుంది, అప్పుడు ఏం చేయాలి, టెస్ట్ ఎలా చేసుకోవాలి, ఏ టైంలో కలవాలి ప్రెగ్నెన్సీ రావటానికి అని అడుగుతున్నారు. సో periods ఒకసారి ఫిఫ్టీన్ డేస్ ఒకసారి ట్వంటీ ఎయిట్ డేస్కి వస్తుంది అంటే ఖచ్చితంగా ఇవి ఇర్రెగ్యులర్ periods, నార్మల్ కాదు. అంటే హార్మోన్ అసమతుల్యత కానీ, పీసీఓడి సమస్య ఉన్నప్పుడు కానీ, మనకి ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, సరిగ్గా నిద్రపోవట్లేదు, ఇదివరకు మంచిగా ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు సడన్గా ఎక్సర్సైజ్ చేయటం మానేశారు, hormone imbalance వచ్చింది, periods ఇర్రెగ్యులారిటీగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. periods ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు ఎగ్ ఏ రోజుకి రిలీజ్ అవుతుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. సో ఏ రోజుకి కలవాలి అనేది కూడా వేరియేషన్స్ వస్తూ ఉంటాయి. So fifteen days and twenty eight days is completely abnormal. ఒక twenty eight days, thirty five days, forty days అన్నప్పుడు ఫాలిక్యులర్ స్కాన్స్ చేసుకుంటూ అసలు మీకు ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, ఏ రోజుకి రిలీజ్ అవుతుంది అనేది చెక్ చేసుకుని ఆ టైంకి హస్బెండ్ అండ్ వైఫ్ కలిసేలాగా చూసుకుంటే ప్రెగ్నెన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఫాలిక్యులర్ స్టడీ స్కాన్స్ చేసుకోవటం వలన ఆ Ovulation టైంకి అవుతుందా లేదా అనేది గుర్తిస్తాం కాబట్టి ఆటోమేటిక్గా పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ని కూడా కరెక్ట్ చేసుకోవటానికి మనకి అవకాశం ఉంటుంది. సో అయితే మీ periods కనుక ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు తప్పకుండా వైద్యుల్ని సంప్రదించండి. సో ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఎవ్రీ మంత్ periods వచ్చినంత వరకు హెల్దీ. ఆ periods రెగ్యులర్గా వస్తే కనుక మీకు ఏ టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది అనేది ఒక వన్ టు టూ డేస్ అటు ఇటుగా మనకి నిర్ణయించుకోవచ్చు. ఈ periods కరెక్ట్గా వచ్చి వన్ టు టూ డేస్కి Ovulation అవుతున్నప్పుడు జనరల్గా మేము చెప్పేది ఏంటంటే పీరియడ్ బ్లీడింగ్ స్టాప్ అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ పీరియడ్ వచ్చే వరకు, అంటే మనం Ovulation అవుతుంది ఈరోజు కలవాలి అనే ఒత్తిడి స్ట్రెస్ పెట్టుకోకుండా ఫ్రీక్వెంట్గా కంఫర్టబుల్గా మీ సెక్షువల్ లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ హస్బెండ్ అండ్ వైఫ్ కలిసేలాగా చూసుకోండి.
అయితే ఆ ఫర్టైల్ విండోలో మిస్ చేయకుండా కలిసేలాగా చూసుకోండి. ఈ రకంగా చేసుకోవటం వలన ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హైయెస్ట్ ఉండే అవకాశాలు ఉంటాయి. Hope you like this video. మరిన్ని వివరాల కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Keep watching me for more such updates. Bye.